Right, breaking news చూస్తున్నాం. చంద్రబాబు క్వాష్ పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ ప్రారంభమైంది. చంద్రబాబు తరపున హరీష్ సాల్వే వర్చువల్గా వాదనలు వినిపిస్తున్నాడు. సెక్షన్ సెవెంటీన్ ఏపై వాదనలు కొనసాగుతున్నాయి. Justice Aniruddha Bose, justice Bela M త్రివేదిల ధర్మాసనం విచారణ జరుపుతుంది. చంద్రబాబు క్వాష్ పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ ప్రారంభమైంది. చంద్రబాబు తరపున హరీష్ సాల్వే వర్చువల్గా వాదనలు వినిపిస్తున్నాడు. సెక్షన్ సెవెంటీన్ ఏపై వాదనలు కొనసాగుతున్నాయి. Justice Aniruddha Bose, justice Bela M త్రివేదిల ధర్మాసనం విచారణ జరుపుతుంది. చంద్రబాబు క్వాష్ పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ ప్రారంభమైంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి crime bureau chief Pavan live ద్వారా అందిస్తారు. పవన్,
పిటిషన్ పైన కొద్దిసేపటి క్రితం విచారణ కూడా ప్రారంభమైంది. అయితే ఒక విచారణ ధర్మాసనము జస్టిస్ అనిరుద్ అంతేకాకుండా జస్టిస్ బోలా ఈ యొక్క నేతృత్వంలో పూర్తిగా దీనికి సంబంధించి ఒక విచారణ కూడా ప్రారంభమైంది. ముఖ్యంగా చూస్తే చంద్రబాబు నాయుడిని ఏపీ ప్రభుత్వము కావాలని ఇరికించింది అనేది మాత్రము చంద్రబాబు నాయుడు తరఫున హరీష్ సాల్వే యొక్క వర్చువల్గా దీనికి సంబంధించి ఒక వాదనలు కూడా కొనసాగుతున్నాయి. ముఖ్యంగా చూస్తే రాజకీయ కక్షపూరితంగానే చంద్రబాబుని అరెస్ట్ చేశారు. చంద్రబాబు నాయుడు ఇన్వాల్వ్మెంట్ లేదని చెప్పి ప్రధానంగా ఇందులో వాదనలు కొనసాగుతున్నాయి. అంతేకాకుండా ఈ యొక్క సెక్షన్ సెవెంటీన్ ఏ ఇందులో దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు పాత్ర ఇలా ఏమీ లేకున్నా కూడా సెవెంటీన్ ఏ సెక్షన్ను ఎందుకు ఇందులో ఇంక్లూడ్ చేశారని దానిపైన కూడా పూర్తిగా ఈ యొక్క వాదనలు కొనసాగుతున్న నేపథ్యంలో దీనికి సంబంధించి పూర్తిగా ఈ యొక్క వర్చువల్ ద్వారానే ఈ యొక్క సుప్రీంకోర్టులో వాదనలు కూడా కొనసాగుతున్నాయి. అయితే ఇందులో చూస్తే మాత్రం చంద్రబాబు నాయుడు క్వాష్ పిటిషన్లో పూర్తిగా ఎఫ్ఐఆర్ కొట్టేయాలి, అంతేకాకుండా చంద్రబాబు నాయుడు పేరును కావాలని ఇరికించారని మాత్రము ప్రధానంగా దీనికి క్వాష్ పిటిషన్లో పేర్కొన్నారు. అయితే ఇందులో చూస్తే మాత్రము మరోవైపు ఏపీ ప్రభుత్వం మాత్రం ఇందులో చూస్తే చంద్రబాబు నాయుడు ఇన్వాల్వ్మెంట్ చాలా ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఇదంతా స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఇక పూర్తిగా కోట్ల రూపాయలు పూర్తిగా దీనికి సంబంధించి ఆ షెల్ కంపెనీల ద్వారా ఎవరి అకౌంట్స్కి వెళ్ళాయో అని పూర్తిగా దీనిపైన ఇప్పటికీ అన్ని సాక్ష్యాధారాలు కూడా సేకరించాము. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్లుగా దీనికి సంబంధించి తమ వద్ద సాక్ష్యాధారాలు ఉన్నాయని చెప్పి కూడా ఇప్పటికీ సుప్రీంకోర్టులో కూడా యొక్క వాదనలు కూడా వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా దాదాపు ఈ యొక్క వాదనలు కూడా ఇంకా గంటకు పైగా కొనసాగే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రధానంగా చంద్రబాబు నాయుడు తరఫున అడ్వకేట్ హరీష్ సాల్వే యొక్క వర్చువల్ ద్వారా యొక్క దీనికి సంబంధించి ప్రజెంట్ యొక్క వాదనలు కూడా వినిపిస్తున్నారు. అయితే దాని తర్వాత ఆ యొక్క ఏపీ ప్రభుత్వం పైన కూడా దీనికి ఏపీ ప్రభుత్వం తరఫున మరో యొక్క న్యాయవాది కూడా దీనికి సంబంధించి వాదనలు కూడా వినిపిస్తారు. వాదనలు వినిపించిన నేపథ్యంలో దీనిపైన ఏ గ్రౌండ్స్ లెవెల్లో పూర్తిగా ఇప్పుడు సుప్రీంకోర్టు తీసుకొని దీనిపైన ఎలాంటి తీర్పు ఇస్తుందని మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ యొక్క స్కిల్ డెవలప్మెంట్ కేసులు ఇప్పటికీ అన్ని సాక్ష్యాధారాలు కూడా సేకరించామని చెప్పి కూడా ప్రధానంగా ఆ సాక్ష్యాధారాలన్నీ కూడా సుప్రీంకోర్టులో కూడా ఏపీ ప్రభుత్వం కూడా ఇప్పటికే దానిపైన దీనికి సంబంధించి అన్ని కూడా డాక్యుమెంట్స్ కూడా సమర్పించింది. కాబట్టి ఇందులో ఏ ఏ అంశాల పైన దీనికి సంబంధించి ఇంకా ఈరోజు క్వాష్ పిటిషన్ పైన విచారణ కొనసాగుతుంది అని మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా ఇప్పుడే కొద్దిసేపటి క్రితం విచారణ ప్రారంభమైన నేపథ్యంలో ఈ యొక్క విచారణ ఎంతసేపు కొనసాగుతుందని మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రధానంగా ఈ యొక్క రెండు అంటే ఇటు ఏపీ ప్రభుత్వం తరఫున కావచ్చు, చంద్రబాబు నాయుడు తరఫున కావచ్చు, ఈ యొక్క రెండు ఆ పక్షాల యొక్క వాదనలు విన్న తర్వాత సుప్రీంకోర్టు మాత్రము ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అనేది మాత్రము చాలా ఉత్కంఠంగా కనిపిస్తుంది. సుప్రీంకోర్టు నిర్ణయం తర్వాత ఈ యొక్క టీడీపీ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది అని మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే యొక్క ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో దీనికి సంబంధించి లోకేష్ కూడా నోటీసులు కూడా జారీ చేశారు, ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి. ఇందులో లోకేష్ కూడా లంచ్ మోషన్ కూడా పిటిషన్ కూడా దాఖలు చేసిన పరిస్థితి మనం గమనిస్తున్నాము. ఎందుకంటే హెరిటేజ్ సంబంధించిన డాక్యుమెంట్స్ కావచ్చు, అంతేకాకుండా బ్యాంకు లావాదేవీలు ఇవన్నీ కూడా తను తేవాలని చెప్పి కూడా దీనికి సంబంధించి ఇటు ఏపీ సంబంధించిన పోలీసులు తనపైన ఫోర్స్ చేస్తున్నారని చెప్పి కూడా ఈ యొక్క పిటిషన్లో కూడా పేర్కొన్నారు. అయితే ఇటు సుప్రీంకోర్టు కావచ్చు, దీనికి సంబంధించి ఇటు నారా లోకేష్ ఈ యొక్క లంచ్ మోషన్ పిటిషన్ పైన దీనికి సంబంధించి ఈరోజు సాయంత్రం కల్లా ఒక క్లారిటీ వచ్చే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
Right, thank you Pavan. Chandrababu quash పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ ప్రారంభమైంది. చంద్రబాబు తరపున హరీష్ సాల్వే వర్చువల్గా వాదనలు వినిపిస్తున్నాడు. సెక్షన్ సెవెంటీన్ ఏపై వాదనలు కొనసాగుతున్నాయి. Justice Aniruddha Bose, justice Bela M త్రివేదిల ధర్మాసనం విచారణ జరుపుతుంది.
ఎస్, చంద్రబాబు క్వాష్ పిటిషన్ పై సుప్రీంకోర్టులో విచారణ ప్రారంభమైంది. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి గాలిబ్ అందిస్తారు. గాలిబ్,
అంటే చంద్రబాబుకు సంబంధించి క్వాష్ పిటిషన్ పై విచారణ కొద్దిసేపటి క్రితం సుప్రీంకోర్టులో ప్రారంభమైంది. Justice Aniruddha Bose, justice Bela M Trivedi ధర్మాసనం ముందు విచారణ విచారణ జరుగుతుంది. గతంలోనే వేరే బెంచ్ కు బదిలీ చేయాలని కూడా హైకోర్టు సుప్రీంకోర్టు న్యాయ సుప్రీంకోర్టు జడ్జి ఆదేశాల మేరకు సీజే ప్రధానంగా అనిరుద్ధ్ బోస్ బెంచ్ కు ఈ కేసును బదిలీ చేయడం జరిగింది. కొద్దిసేపటి వాదనలు ప్రారంభమయ్యాయి. చంద్రబాబు తరపున హరీష్ సాల్వే తన వాదనలు వినిపిస్తున్నారు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం సిఐడి తరపున సిఐడి తరపున సెల్వి ఎవరైతే ఉన్నారో అతను కూడా తన వాదనలు ప్రస్తుతం కొనసాగుతున్న పరిస్థితి. ప్రధానంగా చంద్రబాబు నాయుడు మూడు అంశాలకు సంబంధించి తన పిటిషన్ లో పేర్కొన్నారు. ఒకటి ఎఫ్ఐఆర్ ను రద్దు చేయటం, దాంతో పాటు జ్యుడిషియల్ రిమాండ్ నుంచి కూడా తొలగించడం, దాంతో పాటు మొత్తం ఈ స్కిల్ స్కామ్ కు సంబంధించి విచారణను విచారణను పూర్తిగా ఆపివేయాలనేది కూడా మూడు వినతులతో కూడిన క్వాష్ పిటిషన్ లో పేర్కొన్న నేపథ్యంలో దానిపై ప్రస్తుతం వాదనలు కలిసి జరుగుతున్నాయి. ప్రధానంగా సెవెంటీన్ ఏ ఏదైతే ఉందో చంద్రబాబుకి సంబంధించి అరెస్ట్ విషయంలోనే ప్రాసెసింగ్ ఫాలో అవ్వలేదు, గవర్నర్ కు ఎటువంటి ఇంటిమేషన్ అనుమతి లేకుండా దీనికి సంబంధించి కూడా అరెస్ట్ చేశారు అనేది మాత్రం ప్రధానంగా చంద్రబాబు తరఫున న్యాయవాదిగా ఉన్న హరీష్ సాల్వే తన వాదనలు వినిపిస్తున్న పరిస్థితి కనపడుతుంది. గతంలోనే చూసాము, సుప్రీం హైకోర్టులో కూడా క్వాష్ పిటిషన్ కు సంబంధించి ఈ అంశం మీద సెవెంటీన్ ఏ దాని మీదే పూర్తిగా ఇరు పక్షాలకు సంబంధించిన వాదనలు జరిగాయి. అయితే సిఐడి న్యాయవాదుల వాదనను ఏకీభవిస్తూ మరోపక్క అందుకు సంబంధించిన విచారణ ఏదైతే skill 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 development scam కి సంబంధించిన విచారణ మధ్యలో ఉన్న నేపథ్యంలోని దాన్ని ఇలాంటి పరిస్థితుల్లో తాము ఎటువంటి జోక్యం చేసుకోబోము అనేది మాత్రం హైకోర్టు తీర్పు ఇచ్చింది. దాంతో పాటు చంద్రబాబు క్వాష్ పిటిషన్ ను హైకోర్టు డిస్మిస్ చేసింది. దీన్ని సవాల్ చేస్తూ చంద్రబాబు తరపున న్యాయవాదులు సుప్రీంకోర్టులో వెళ్లారు. సుప్రీంకోర్టుకి సంబంధించి గత బుధవారం కూడా ఇందుకు సంబంధించి ఇరు పక్షాలకు సంబంధించి వాదనలు ప్రారంభమైన నేపథ్యంలో ఆ బెంచ్ వేరే బెంచ్ కు బదిలీ చేయాలని కూడా అప్పటి అప్పటి జడ్జిగా ఉన్న జడ్జిగా ఉన్న సుప్రీంకోర్టు న్యాయ సుప్రీంకోర్టు జడ్జి దాన్ని ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో సీజేఏ బెంచ్ వెళ్ళింది. సీజేఏ స్వల్ప వాదనలు విన్న తర్వాత ఈ పూర్తి విచారణను ఏదైతే ఉందో ప్రస్తుతం త్రివేది బెంచ్ కు సిది బెంచ్ కు ట్రాన్స్ఫర్ చేస్తూ ఈ రోజుకి అంటే అక్టోబర్ మూడో తారీఖు దీనికి సంబంధించిన విచారణ జరుగుతున్నట్టు కూడా తన ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో కొంచెం సేపటి క్రితమే అరవై మూడు కేసుగా ఉన్న చంద్రబాబు క్వాష్ పిటిషన్ సంబంధించిన విచారణ ప్రారంభమైంది. ఇరు పక్షాలకు సంబంధించి కూడా వాదనలు కొనసాగుతున్నాయి. హరీష్ సాల్వే వర్చువల్ ద్వారా తన వాదనలు వినిపిస్తున్నారు. మరి కాసేపట్లోని చంద్రబాబుకి సంబంధించిన న్యాయవాది వాదనలు ముగిసిన తర్వాత ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి సిఐడికి సంబంధించిన న్యాయవాది తన వాదనలు వినిపించబోతున్నాయి. పూర్తి ఆశలు అటు చంద్రబాబుతో పాటు తెలుగుదేశం పార్టీ నేతలు, చంద్రబాబు కుటుంబ సభ్యులు కూడా పూర్తిగా కొంత ఆశలు మాత్రం సుప్రీంకోర్టులో ఉన్నాయి. ఖచ్చితంగా తమకు సానుకూలమైన నిర్ణయం వస్తుంది అనేది కూడా అందరూ భావిస్తున్నారు. ఎందుకంటే బెయిల్ కంటే ముందుగానే క్వాష్ పిటిషన్ ద్వారా పూర్తిగా దీన్ని ఈ కేసునే ముగిస్తే మాత్రం తను క్లీన్ చిట్ తో బయటకు వెళ్ళొచ్చు అనే ఆలోచనలోని చంద్రబాబు ఉన్నట్లుగా తెలుస్తుంది. మరోపక్క ఇదే అంశానికి సంబంధించి ఈరోజు క్వాష్ పిటిషన్ సంబంధించిన విచారణపై ఎటువంటి అంశాలు బయటకు వస్తాయి, ఎటువంటి నిర్ణయాలు వస్తాయి, ఇందుకు సంబంధించిన తీర్పు ఏ విధంగా ఉంటుంది అనే దానిపై కూడా ఏసీబీ కోర్టులోని చంద్రబాబుకు సంబంధించిన సిఐడి కస్టడీ అట్లాగే బెయిల్ పిటిషన్ పై కూడా బేస్ అయి ఉన్న నేపథ్యంలో రేపు ఏసీబీ కోర్టులో చంద్రబాబుకు సంబంధించిన సిఐడి కస్టడీతో పాటు మరోపక్క చంద్రబాబుకు సంబంధించిన బెయిల్ పిటిషన్ పై కూడా విచారణ ఉంది. ఈ నేపథ్యంలో ఈ రోజు ఎటువంటి అంశాలు ఉంటే వాదనలకే పరిమితం అవుతారా, లేకపోతే మరింత కౌంటర్ దాఖలు చేసేందుకు సిఐడి న్యాయవాదులకి అవకాశం కల్పిస్తారా అనే దానిపై కూడా స్పష్టత రానుంది. ప్రస్తుతం మాత్రం వాదనలు మాత్రం ప్రారంభమై చంద్రబాబు తరపున న్యాయవాది హరీష్ సాల్వే వర్చువల్ ద్వారా ఈ కేసు క్యాష్ పిటిషన్ కు సంబంధించి పూర్తిగా అనుకూలమైన నిర్ణయం తీసుకోవాలి, చంద్రబాబు అరెస్టే పూర్తిగా ప్రాసెస్ గా జరగలేదు అనే దానిపై కూడా వాదిస్తూ ఉన్నారు.
Right, thank you Ghalib. Right, breaking news చూస్తున్నాం. చంద్రబాబు క్వాష్ పిటిషన్ పై సుప్రీంకోర్టులో విచారణ ప్రారంభమైంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి మోహన్ అందిస్తారు. మోహన్,
సోనియా, మనం ముందు నుంచి చూసినట్లుగానే ఈ సుప్రీంకోర్టులో ఈ కేసు విచారణ అయితే వచ్చింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు ఏదైతే సుప్రీంకోర్టు తలుపు తట్టిన నేపథ్యంలో ఆ రిమాండ్ క్వాష్కి వెళ్ళిన నేపథ్యం, అలాగే సెవెంటీన్ ఏ వర్తించదు అనే అంశం పైన ఎక్కువగా ఈ కోర్టు కేసులు ఆ వాదనలు అయితే జరుగుతున్నాయి. ఆ పూర్తిగా మన చంద్రబాబు తరఫున సాల్వే ఈ వాదనలన్నీ కూడా వినిపించారు. ఆ జస్టిస్ ద్వివేది కూడా ఆ వచ్చి కూడా ఆ వీరిద్దరి మధ్యన సీనియర్ అడ్వకేట్ కాబట్టి వీరందరూ కూడా ఆర్గ్యూ చేస్తున్న అంశం ఏంటని చెప్పేసి అడగడం జరిగింది. ఈ అడిగిన వెంటనే వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా ఏదైతే సాల్వే చంద్రబాబు తరపు సెవెంటీన్ ఏ వర్తించదు, ఇది డెఫినెట్ గా సెవెంటీన్ ఏ ఖచ్చితంగా చంద్రబాబు కేసులో ఇంప్లిమెంట్ అవుతుందని చెప్పేసి సాల్వే వాదిస్తున్నారు. అలాగే అసలు నేరం ఎప్పుడు జరిగిందని చెప్పి ముఖ్యం కాదు, ఎఫ్ఐఆర్ ఎప్పుడు నమోదు చేశారు అనేది ముఖ్యం. ఆ రెండు వేల పద్దెనిమిది తర్వాత నమోదైన ఎఫ్ఐఆర్ అన్నింటికీ కూడా ఆ సెవెంటీన్ ఏ వర్తిస్తుందని చెప్పేసి చంద్రబాబు తరఫున న్యాయవాదులు గట్టిగా వాదిస్తూ వినిపించడం జరిగింది. అలాగే క్యాబినెట్ నిర్ణయం తర్వాత కార్పొరేషన్ ఏర్పాటైంది. ఆ డిఫెన్స్ డిఫెన్స్ సంస్థలు కూడా ఒప్పందాలు కూడా క్యాబినెట్ నిర్ణయాన్ని మేరకు జరిగాయని చెప్పేసి హరీష్ సాల్వే చాలా స్ట్రాంగ్ గా వినిపించారు. ఈ నేపథ్యంలోనే జస్టిస్ ద్వివేది కూడా ఇది ఎట్లా అప్లికబుల్ అవుతుంది అని చెప్పేసి హైకోర్టు కూడా ఇదే ప్రస్తావించింది కదా, మీరు ఎలా మమ్మల్ని అదే అడుగుతున్నారు అని చెప్పేసి అడిగారు. ఆ ఈ నేపథ్యంలోనే పూర్తిగా ఈ వాదనలన్నీ కూడా పూర్తిగా సెవెంటీన్ ఏ చుట్టూ ఆ సెక్షన్ చుట్టూనే జరుగుతుంది. స్ట్రాంగ్ గా ముందు నుంచి చెబుతున్నట్లుగా సిద్ధార్థ్ Luthra and Salve ఇద్దరు కూడా చంద్రబాబు తరఫున సెవెంటీన్ ఏ కేసు సెక్షన్ మీద ఎక్కువగా వాదిస్తున్నారు.
Right
వీళ్ళంతా ఆ సుప్రీంకోర్టులో నారా చంద్రబాబు ఆ పిటిషన్లో పూర్తిగా విచారణ విచారణ జరుగుతుంది.
right
అలాగే ఈ జస్టిస్ అనిరుద్ధ్ బోస్, జస్టిస్ బేలా ఎం త్రివేది కూడా ఈ ధర్మాసనంపై పూర్తిగా విచారణ అయితే ప్రస్తుతానికి సాగుతుంది. మరి కాసేపట్లోనే దీనిపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
right thank you Mohan.